ఇదో బట్టల గంగారాం బయోపిక్ స్టోరీ. ఇతను మంచి కళాకారుడు అంటే పెద్ద ఆర్టిస్ట్ ఏమో అని అనుకోవద్దు. ఈ స్టోరీలోకి వెళ్తుంటే ఆ కళ ఏంటో మీకు తెలుస్తుంది. గంగారాం ఉండేది కర్ణాటక జిల్లాలోని మాండ్యా జిల్లా KRS గ్రామం. గంగారాం చేసిన పనికి ఆ ఊరే కాదు జిల్లా మొత్తం తరతరాలైనా సరే మరిచిపోదు. జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని కూడా పరుగులు పెట్టించిన కేసు అతని ఊళ్ళో జరిగింది. దానికి కారణం గంగారామే. ఎవరు తీసుకున్న గోతిలో వారు పడతారని అంటారు, కానీ మనోడి కామ పిచ్చికి అతని కుటుంబం బలైంది. గంగారాం KRS గ్రామంలో ఉంటూ బట్టల వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు. తక్కువ ధరకు బట్టలు కొని వేరే జిల్లాల్లో అమ్ముకొని తిరిగి వస్తూ ఉంటాడు. ఒక్కోసారి 3 నుంచి వారం రోజుల పాటు వెళ్తూ ఉంటాడు. ఇతని భార్య పేరు లక్ష్మి. పేరుకు తగ్గట్టే మంచి మనిషి. ఇక వీరికి ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకు పేరు రాజ్, అతని వయసు 12 ఏళ్లు. రెండో కొడుకు 7 ఏళ్ల కోమల్, చిన్నవాడు 4 ఏళ్ల కునాల్. గంగారాం దంపతుల కుటుంబం సంతోషంగా ఉంది. బట్టల వ్యాపారం మీద బాగా సంపాదించాడు. భార్యకు నగలతో పాటు పిల్లలకు కూడా మంచి స్కూల్లో చదువు చెప్పిస్తూ ఉన్నాడు. కొత్తగా కొన్ని చోట్ల పిల్లల కోసం ప్లాట్లు కూడా కొన్నాడు. బట్టల వ్యాపారం చేయడంలో చాలా దిట్ట. అయితే పైకి చాలా మంచివాడులా నెమ్మదస్తుడిలా ఉంటాడు. కానీ కామ పిశాచి. ఇతని ఊళ్ళోనే ఉండే లక్ష్మి అనే యువతి చీరలు కొనడం కోసం వచ్చేది. అంతేకాదు కొత్త చీరలు ఏవైనా సరే తీసుకొస్తే ఆమె ఇంటికి వెళ్లి మరీ అమ్మి వచ్చేవాడు గంగారాం. అలా చీరలు చూపిస్తూనే చూపులతో ఆమెను పడేశాడు. అతను అనే కంటే ఆమెనే గంగారాంను పడేసింది అనాలి. ఇద్దరూ తక్కువ వారేం కాదు, కామ పిచ్చితో రగిలిపోయారు. ఏ హీరోయిన్ డిజైన్ చీర వచ్చినా సరే ముందుగా తన భార్య కంటే లక్ష్మి ఒంటిపై వాలాల్సిందే. ఆమెకు పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారు. కానీ ఒకరిపై ఒకరికి మోజు ఎక్కువైపోయింది. ఆ వ్యామోహం కాస్త పతాక స్థాయికి చేరింది. ఇద్దరు సుదూరంగా మాండ్యా జిల్లాలోని లాడ్జీలలో కలుసుకునేవారు. ఎవరూ లేకుంటే తన భర్తను పంపించేసి ప్రియుడిని పిలిపించుకునేది లక్ష్మి. మంచి భార్య పిల్లలున్నా సరే అక్రమ బంధం కొనసాగించాడు. తన భార్య పేరు కూడా లక్ష్మే, తన ప్రియురాలి పేరు కూడా లక్ష్మే. గంగారాం దాదాపు 6 ఏళ్లు ఆమెతో అక్రమ బంధం కొనసాగించాడు. తన భార్య కంటే చిన్నదైన ప్రియురాలతో గడిపేందుకు ఇష్టపడేవాడు. ఆమెకు 25 ఏళ్లున్నప్పటి నుంచి ప్రియురాలి మైకంలో పడిపోయాడు. అలా 6 ఏళ్ల పాటు ఇద్దరు ఎంజాయ్ చేశారు. కానీ గంగారాం ప్రియురాలికి ఎక్కడో చిన్న బాధ ఉండేది. కేవలం తనకు అప్పుడో ఇప్పుడో చీరలిస్తూ సంతోష పెడుతున్నాడు. కానీ తన భార్యకు మాత్రం లక్షలు పెట్టి బంగారం కొనిపెడుతున్నాడని రగిలిపోయింది. అయితే తన దగ్గరకు వచ్చినప్పుడల్లా బెదిరించి డబ్బులు కావాలని డిమాండ్ చేసేది లక్ష్మి. మొదట్లో ప్రేమ చూపించే ప్రియురాలు ఇలా మారిందేంటా అనుకున్నాడు. ఆ తర్వాత తన భర్తను వదిలేసి వస్తాను, నువ్వు కూడా భార్యను వదిలేసి వస్తే ఇద్దరం లేచిపోదామని చెప్పింది. అందుకు గంగారాం ఒప్పుకోలేదు. నీకు పిల్లలున్నారు, నాకు ముగ్గురున్నారు, వారి జీవితాలు నాశనం అవుతాయి, మనసుఖం కోసం వారిని జీవితాంతం ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పాడు. తన పిల్లలను వదిలి రానన్నాడు. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం. ఫోన్ చేసి గంగారాంను అది కావాలి ఇది కావాలి అని ఇబ్బంది పెట్టేది అతని ప్రియురాలు. ఆమె భర్త కూడా మంచి వ్యాపారమే చేస్తున్నా సరే లక్ష్మికి గంగారాం అంటేనే మోజు. పెళ్లి చేసుకోమని ప్రతిరోజు ఇబ్బంది పెడుతుండేది. అయితే గంగారాం భార్య లక్ష్మికి భర్త అక్రమ బంధం గురించి తెలిసి నిలదీసింది. కన్నీళ్లు పెట్టుకుని గొడవ పెట్టుకుంది. మరోసారి ప్రియురాలి కోసం వెళితే పిల్లలను చంపి ఉరేసుకుంటానని భయపెట్టింది. ఇక వెళ్లాలని తనకు అత్యంత ఇష్టమైన చిన్న కొడుకు కునాల్ మీద ఒట్టేశాడు గంగారాం. భార్య పిల్లల కోసం ప్రియురాలి దగ్గరకు వెళ్లడం మానేశాడు. కానీ గంగారాంను మాత్రం ప్రియురాలు లక్ష్మి వదిలిపెట్టలేదు. ఫోన్ చేసి చిరాకు పెట్టేది.
దీంతో భర్త ఫోన్ను చూసి నిలదీసింది లక్ష్మి. కొడుకు మీద ప్రమాణం చేసి మళ్లీ నీ లవర్ దగ్గరకు వెళ్తున్నావా అని నిలదీసింది. నేను వెళ్లడం లేదే, ఆమెనే ఫోన్ చేసి చిరాకు పెడుతుందని చెప్పాడు. దీంతో తన భర్తను తనకు కాకుండా చేస్తుందని ఏకంగా గంగారాం భార్య అతని ప్రియురాలి ఇంటికి వెళ్లి గొడవ పెట్టుకుంది. నా భర్త జోలికి వస్తే మాత్రం పోలీస్ కేసు పెడతానని భయపెట్టింది. ఈ ఘటన తర్వాత గంగారాం ప్రియురాలి భర్త కూడా భార్యను చితక్కొట్టాడు. ఊళ్ళో పరువంతా పోయిందని వాపోయాడు. తన పరువు తీయడమే కాకుండా ప్రియుడిని దక్కకుండా చేసిందని గంగారాం భార్యపై పగ పెంచుకుంది లక్ష్మి. దీంతో ఫిబ్రవరి 6, 2002న ఉదయం 4 గంటలకు తన స్కూటీపై గంగారాం ఇంటికి వెళ్ళింది. ఆ రోజు గంగారాం మైసూర్లో ఉన్నాడని ఆమెకు తెలుసు. అతను వద్దన్నా సరే నువ్వే కావాలని వెంటపడుతూ వేధించేది. అయితే బిజినెస్ కోసం వెళ్లిన గంగారాం తన భర్త నైట్ లేట్ అయినా వస్తాడని లోపలి నుంచి గడియ పెట్టుకోకుండానే అప్పుడప్పుడు పడుకుంటూ ఉంటుంది. ఆ రోజు కూడా అలానే గడియ పెట్టుకోకుండా పిల్లలతో నిద్రిస్తుంది. ఈ విషయం లక్ష్మికి తెలుసు. దీంతో తన స్కూటీపై 4 గంటలకు వెళ్లి తలుపును మెల్లిగా నెట్టింది. ఎదురుగా ఉన్న మంచంపై గంగారాం భార్య పడుకుంది. ఆమె మీద కూర్చొని దిండు పెట్టి హతమార్చింది. ఆ అలికిడికి పెద్ద కొడుకు లేచి రావడంతో తన చేతిలోని పదునైన కొడవలితో అతని మెడపై నరికింది. అరుచుకుంటూ కుప్పకూలిపోయాడు. ఇక మొహం మీద దిండు పెట్టి మీద కూర్చోవడంతో పాపం గంగారం భార్య ఊపిరాడక చనిపోయింది. దురదృష్టం ఏంటంటే గంగారం భార్య అన్న కొడుకు 13 ఏళ్ల గోవింద్ అదే రోజు వచ్చాడు. పిల్లలతో ఆడుకునేందుకు వచ్చాడు ఆ చిన్నారి. అతను కూడా భయంతో మమ్మల్ని ఏం చేయొద్దన్నా నిద్రపోతున్న పిల్లలను పట్టుకుని లక్ష్మిని వేడుకొన్నాడు. కానీ తనను చూశారని ఆ ముగ్గురిని కూడా దారుణంగా కత్తితో నరికి చంపింది లక్ష్మి. ఆ తర్వాత బంగారు నగలన్నీ సర్దుకొని తాపీగా ఇంటికెళ్ళింది. బట్టలు మార్చుకుని కత్తితో పాటు రక్తపు మరకలున్న బట్టలను దగ్గరలోని వరుణీ కాలువలో పడేసింది. మళ్లీ ఇంటికెళ్ళింది కామ్గా. ఇక తెల్లవారుజామున 7 అవుతున్నా కూడా లక్ష్మి కనిపించలేదు. ఇటు పిల్లల గోల కూడా లేదేంటని పక్కింట్లో ఉన్న మహిళ తలుపు కొట్టింది. లక్ష్మి అని పిలిచినా సరే ఉలుకు లేదు పలుకు లేదు. దీంతో తలుపు నెట్టి చూడగా ఎదురుగా మంచంపై నిద్రపోతున్నట్టుగానే ఉంది లక్ష్మి. అయితే పక్కనే ఆమె పెద్ద కొడుకు, ముగ్గురు చిన్నారులు కూడా చనిపోయి రక్తపు మడుగులో పడి ఉన్నారు. ఆ మహిళ కేకలు పెట్టుకుంటూ బయటకు వచ్చింది. దీంతో పోలీసులకు సమాచారం అందించారు. ఒకే ఇంట్లో 4 హత్యలు కర్ణాటకను ఊపేశాయి. దీంతో ఉన్నతాధికారులు బెంగళూరు నుంచి వచ్చి ఫోరెన్సిక్ నిపుణులతో పాటు డాగ్ స్క్వాడ్ ని కూడా రంగంలోకి దించారు. ఐజీ ప్రవీణ్ తో పాటు జిల్లా SP Yatish, DSP Sandesh Kumar crime scene ను పరిశీలించి విచారణ చేశారు. అయితే బట్టల వ్యాపారం చేస్తూ ఊర్లు తిరిగే లక్ష్మి భర్తే ఈ హత్యలు చేసి ఉంటాడని పోలీసులు మొదట భావించారు. కానీ లక్ష్మి మేనల్లుడు 13 ఏళ్ల గోవింద్ కూడా చనిపోవడంతో గంగారం కాకుండా బయట వ్యక్తుల ప్రమేయం ఉండొచ్చని అనుమానించారు పోలీసులు. పోలీస్ డాగ్స్ కూడా కొంత దూరం వెళ్లి రోడ్డుపైనే ఆగిపోయాయి. గంగారంను పిలిపించారు పోలీసులు. పోస్ట్ మార్టం చేసిన తర్వాత మృతదేహాలను అప్పగించారు. లక్ష్మితో పాటు ఆమె పిల్లల మృతదేహాల దగ్గర గంగారం ప్రియురాలు కూడా తెగ ఏడ్చేసింది. అంత్యక్రియలయ్యే వరకు అక్కడే ఉండి డ్రామాలాడింది. హై రేంజ్ పీక్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అంత్యక్రియలు ముగిసిన తర్వాత గంగారాంను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అయితే తాను ఈ హత్య చేయలేదని, భార్యా పిల్లలను తానెందుకు చంపుకుంటానని కన్నీరు మున్నీరయ్యాడు గంగారాం. తనకు ఎవరి మీద అనుమానం లేదని కూడా చెప్పాడు. డబ్బు బంగారం పోయాయి అంటే దోపిడీ దొంగలేమో అన్నాడు గంగారాం. అతని అమాయకత్వం చూసి పోలీసులే జాలిపడ్డారు. దారుణంగా కసితీరా చంపారు. నీ భార్యను దిండుతో అదిమి చంపారు. దోపిడీ దొంగలు ఇలా చేయరని పోలీసులు గంగారాంకి చెప్పారు. భయం కంగారులో ఉన్న గంగారాంకు అసలు ఏమీ అర్థం కాలేదు. అయితే పోలీసులకు ఓ చిన్న క్లూ దొరికింది. గంగారాం ఇంటికి వచ్చే దారి కాకుండా ఒక గల్లీలో బ్యాంక్ ఉంది. ఆ బ్యాంకుకు కొత్తగా సీసీటీవీ కెమెరాలు పెట్టారు. గంగారాం ఇంటికి వెళ్లే దారిలో సీసీ కెమెరాలు లేవు. పైగా గ్రామంలో ఎవరూ పెట్టుకోరు. అయితే ఆ బ్యాంక్ క్లర్క్ బ్యాంకు తెరవగానే సీసీటీవీ ఫుటేజ్ ను చూశాడు. హత్య జరిగిన రోజు రాత్రి ఉదయం 4 గంటలకు ఒక స్కూటీపై మహిళ వెళ్తున్నట్లు కనిపించింది. ఆమెనే హంతకురాలే ఉంటుందని పోలీసులకు సమాచారం ఇవ్వడంతో డిఎస్పీ ఆ ఫుటేజ్ ని పరిశీలించారు. అయితే వెళ్తుంది మాత్రం మహిళే. కాకపోతే దూరంగా ఉండడంతో కనీసం స్కూటీ నంబర్ కూడా కనిపించలేదు. కానీ విలేజ్ లో స్కూటీలు మూడే ఉన్నాయి. దీంతో విచారణ చేయగా గంగారాంతో లక్ష్మికి అక్రమ బంధం ఉందని గ్రామ సర్పంచ్ తో పాటు వీఆర్ఏ కూడా పోలీసులకు హింట్ ఇచ్చారు. పైగా లక్ష్మికి స్కూటీ ఉంది. దీంతో ఆమెను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మొదట బొకాయించి పీక్ పర్ఫార్మెన్స్ చేస్తున్నా సరే తమదైన శైలిలో విచారించడంతో మొత్తం కక్కింది. ప్రియుడిని పెళ్లి చేసుకుని లేచిపోవాలని అందరినీ చంపానని ఒప్పుకుంది. పిల్లలు సాక్ష్యాలుగా ఉంటారనే వారిని సైతం హత్య చేశానని చాలా కూల్ గా పోలీసులకు చెప్పి చైర్లో రిలాక్స్ అయింది. గంగారాం కామ మోజు తన కుటుంబాన్ని బలి తీసుకుంది. ఇక భర్త పిల్లలున్నా సరే గంగారాం కావాలనుకుంది లక్ష్మి. అతను పెళ్లి చేసుకోనని చెప్పినా సరే అతని భార్య లేకుంటే తనతో ఉంటాడనుకుంది. పైగా తాను హత్య చేస్తే పోలీసులు పట్టుకోరనేది లక్ష్మి వెధవ తెలివితేటలు. ఆ నీచురాలు చేసిన పనికి అమాయకులైన గంగారాం భార్య పిల్లలతో పాటు బంధువుల ఇంటికి వచ్చిన గోవింద్ కూడా చనిపోవడం అందరినీ కన్నీరు పెట్టించింది. తన తప్పుకు కుటుంబం బలైందని బోరున విలపిస్తున్నాడు గంగారాం. అతని మీద గ్రామస్తులంతా కోపడ్డారు. కానీ ఏం లాభం, జరగాల్సిన నష్టం జరిగిపోయింది. లక్ష్మి తన పరువు తీసిందని పగతో ఆమె భర్తను దక్కించుకోవాలని హత్యలు చేసి మాండ్యా జిల్లా జైల్లో చెప్పకూడు తింటోంది గంగారాం ప్రియురాలు లక్ష్మి. ఈ కేసు కర్ణాటకలో సంచలనం సృష్టించింది. మరి ఇలాంటి నీచురాలకి ఏం శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.